Hi friends, good morning. మీకు ఇప్పుడు ఒక ఫ్లవర్స్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇవి వైట్గా ఉన్నాయి కదా, ఇవి ఏం ఫ్లవర్స్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా దగ్గరలో అయితే చాలా ఎక్కువగా అయితే ఈ టైంలోనే పూస్తూ ఉంటాయి చూడండి. ఇవి చెట్టు అయితే డ్రాగన్ చెట్టులాగా, తర్వాత ఈ ఫ్లవర్ అయితేనే బ్రహ్మకమలం లాగా అటువైపు అలాగ ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ దీని స్మెల్ కూడా అదోలాగా వస్తాయన్నమాట. బాగుంటాయి. చాలా పెద్దవి, నైట్ విడుస్తాయి. నైట్ 10 ఆ టైంకి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ముడుచుకుపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా ఎక్కువగా పోస్తాయి ఫ్రెండ్స్ ఈ టైంలో. ఈ నెల నుంచి ఆగస్ట్ నెల వరకు పూస్తూనే ఉంటాయి. ఇవి ఎక్కువగా పూస్తుంటాయి, చాలా పెద్దగా ఉంటాయి. నైట్ టైం కూడా చూపిస్తాను మీకు ఒకసారి ఎలా ఉంటుంది.